Rajamouli Rashmi సరదా లవ్ ట్రాక్ ఇప్పుడు వైరల్ అవుతోంది. రష్మిక ప్రపోజ్ కూడా చేసింది. ఇదంతా ఎప్పుడు జరిగిందని చూసిన వారు షాక్ అవుతున్నారు. ఇటీవల వచ్చిన కల్కి 2898 AD, Majnu, Baahubali, సై తదితర చిత్రాల్లో ఆయన అతిథి పాత్రల్లో మెరిసిన విషయం తెలిసిందే. అలాగే గతంలో రాజమౌళి ఓ టీవీ సీరియల్లోనూ నటించారు. దానికి సంబంధించిన పాత వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తోంది. ఆ సీరియల్లో యాంకర్ రష్మి గౌతమ్తో ఆయనకు ఓ సరదా లవ్ ట్రాక్ ఉంది. యాంకర్గా మంచి గుర్తింపు పొందిన రష్మి కెరీర్ ఆరంభంలో కొన్ని సీరియల్స్లోనూ నటించారు. అలా ఆమె నటించిన యూత్ఫుల్ కంటెంట్తో వచ్చిన సీరియల్ యువ. ఈ సీరియల్లో జక్కన్న అతిథి పాత్రలో కనిపించారు. ఇందులో రాజమౌళి రష్మిపై ఒక సరదా లవ్ ట్రాక్ ఉంటుంది. అందులో భాగంగా ఆమె I love you అంటూ జక్కన్నకు లవ్ ప్రపోజ్ చేస్తుంది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.